అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to R T V. ఈరోజు వరంగల్లో సిఐటియు ఏదైతే ఉందో centre of India trade unions వాళ్ళైతే ఈరోజు ఇక్కడ పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంట్లో cpi వాళ్ళు కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్రం తీసుకొస్తున్నటువంటి కార్మిక చట్టానికి వ్యతిరేకంగా ఇక్కడ పెద్ద ఎత్తున కార్మికులు కానివ్వండి, అందులో ఉండేటువంటి కళాకారులు కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొని వేయి స్తంభాల గుడి నుంచి ఇక్కడ హన్మకొండ పబ్లిక్ గార్డెన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించుకొని పబ్లిక్ గార్డెన్లో మహాసభను పెట్టుకొని దాని అనంతరం ఇక్కడ ఈ కార్యక్రమం గురించి చర్చించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే కార్మికులు ఉన్నారో వారికి సంబంధించి చ కేంద్రం తేబోతున్నటువంటి చట్టం వ్యతిరేకంగా ఉంది. కార్మికులకి ఇప్పటికొచ్చి ఏది కూడా వాళ్ళకి అభివృద్ధి లేదు. తెలంగాణ సాధించుకున్న తర్వాత కూడా వాళ్ళ స్థితిగతులు ఏం మారలేదు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద పరిష్కారం లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ ఈ వీళ్ళ సమస్యలను పరిష్కరించాలంటూ వీళ్ళు ఇక్కడ ముఖ్యంగా ర్యాలీ నిర్వహించడం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో cpi raghavulu గారు కూడా పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం మనతో cpi పొలిటికల్ బ్యూరో అన్నటువంటి raghavulu గారు మనతో ఉన్నారు. ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి సిటిఐ కార్యక్రమానికి, జాతీయ ప్రదర్శనకు వీళ్ళందరూ చాలా పెద్ద ఎత్తున కార్మికులు రావడం జరిగింది. సార్ మనతో ఉన్నారు. నమస్తే సార్.
ఈరోజు వరంగల్లో మా centre of Indian trade union సమావేశాలు జరుగుతున్నాయి రెండు రోజుల పాటు. దేశవ్యాప్తంగా ఈరోజు ఉన్న కార్మికుల సమస్యలను చర్చించి కార్మికులు, రైతులు, అలాగే వ్యవసాయ కార్మికులు వీరందరి ఉద్యమాలను ముందుకు తీసుకెళ్లడం గురించి చర్చించబోతున్నాం. రేపు ఫిబ్రవరి పదహారో తేదీన అఖిల భారత స్థాయిలో గ్రామీణ బంద్, అలాగే సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. వాటికి సన్నాహాలుగా ఈ సమావేశం జరుగుతుంది. ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం కార్మిక సమస్యలను పరిష్కారం చేయకపోవడం అటుంచి కార్మిక హక్కులన్నింటినీ నాశనం చేసే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. రైతు ఉద్యమాలని అణిచివేయడమే కాకుండా వాళ్ళ గిట్టుబాటు ధర లేకుండా చేస్తూ ఉన్నారు. చట్టం కూడా లేదు. అందుకని వీటన్నిటినీ ఎదిరించేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఉద్యమాన్ని చేపట్టబోతున్నారు. దానికి సన్నాహాలు చేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్రంలో తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వం కార్మికుల్ని అణిచివేసింది, వాళ్ళ హక్కుల్ని పరిగణించలేదు. ఈరోజు కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల యొక్క సమస్యలను పరిష్కారం చేస్తుందని ఆశతోటి ఉన్నారు. అయితే తాజాగా కొత్త ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందలు కనీస వేతనంగా ఉంటుంది అని చెప్పేసి ఒక డ్రాఫ్ట్ ప్రకటించింది, చిత్తు ప్రకటించింది. దాని మీద అభిప్రాయాలు అడిగింది. అది ప్రభుత్వం యొక్క ఉద్దేశం అయితే చాలా అన్యాయం. ఈరోజు పదకొండు వేల ఐదు వందలు అంటే అది గతంలో ఉన్న వేతనం కన్నా తక్కువ. పెరిగిన ధరలతో పోల్చుకుంటే గత పది సంవత్సరాల కన్నా ఎంత ఎంతకన్నా ఎక్కువ వేతనం వచ్చింది. అందుకని అటువంటిది కుదరదు. అందుకని దీని గురించి పరిశీలించి సక్రమంగా కనీస వేతనాలు నిర్ణయించాలని చెప్పేసి కోరుతున్నాం. దాని గురించి కూడా ఆందోళన కార్యక్రమాన్ని ఈరోజు ప్లాన్ చేస్తాం.
సిఐటియు నిర్వహిస్తున్నటువంటి పబ్లిక్ గార్డెన్లో ఏదైతే మహాసభ ఉందో ఇక్కడ బహిరంగ సభలో కొంతమంది కార్మికులు పాల్గొనడం జరిగింది. వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీళ్ళ డిమాండ్లు ఏంటి, ఎందుకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని. నమస్తే అన్న, చెప్పండి.
నమస్తే అండి.
అంటే ఈరోజు ఇక్కడ జరిగేటువంటి ముఖ్య ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మీకున్న సమస్యలు ఏంటి?
మొత్తం ఇవాళ మా దేశంలో ఉన్నటువంటి సిఐటియు ఆల్ ఇండియా కౌన్సిల్ సమావేశము హన్మకొండ జిల్లాలో జరుగుతుంది. దీనికి మొత్తం ఉద్యోగ వర్గం అంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ వర్గం అందరూ కూడా సిఐటియు అప్డేటెడ్ ఉన్నటువంటి ఉద్యోగ వర్గం కావచ్చు, సిఐటియుకు సపోర్ట్ ఉన్నటువంటి ఉద్యోగ వర్గం కావచ్చు, కార్మికులను సపోర్ట్ చేసేటువంటి కనీస వేతనాల కోసం సపోర్ట్ చేసే ఉద్యోగ వర్గం కావచ్చు, అందరితోని ఈరోజు ఒక బహిరంగ సభ హన్మకొండ పబ్లిక్ గార్డెన్లో జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏముందంటే సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలనేటువంటి డిమాండ్తోని ఇది జరుగుతుంది. ఇవాళ ఉద్యోగాలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకు పీఆర్సీస్ కానీ వాళ్ళకు కనీస వేతనం ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కేంద్రంలో ఏర్పడినటువంటి మోడీ ప్రభుత్వము అసలు ఉద్యోగస్తులు అందరినీ సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పేసి పది సంవత్సరాల పరిపాలన ఉన్నటువంటి మోడీ ప్రభుత్వము మొత్తం ఉన్న ఉద్యోగ రంగాలన్నీ తీసేసి అన్ని ప్రైవేట్ రంగాలు చేసేటువంటి ప్రయత్నాలు చాలా సీరియస్గా చేస్తుండ్రు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు కావచ్చు, ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, వీళ్ళు కూడా ఉద్యోగ వర్గాలను పట్టించుకోలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇక్కడ కనీస వేతనాలు ఈ రాష్ట్రంలో బాగా చదువుకున్నటువంటి వర్గం ఉంటుంది, ఒక వర్గము మిడిల్ క్లాస్ ఉంటుంది. అందరికీ కనీసం పనిచేసేటువంటి వాళ్ళకు కనీస వేతనం అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారమైన కనీసం దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ కనీస వేతనాల్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. దానికి మద్దతుగా ఇక్కడ ఉన్నటువంటి వామపక్ష సంఘాలు కానీ మేమందరం కూడా ఈ స బహిరంగ సభ దాదాపు వేలాది మందితోని జరుగుతుంది. ఇవాళ ఏ ప్రభుత్వాలు కూడా ఉద్యోగ వర్గాలు ఎక్కడ కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. అయినా ఉద్యోగ వర్గాలతో కానీ ఇవాళ కార్మిక వర్గాలతో కానీ పెట్టుకున్నటువంటి ప్రభుత్వము ఈ భారతదేశం అభివృద్ధి అనేది జరగదు. ఎందుకంటే మొత్తం ఇవాళ సంపదకు సృష్టికర్త ఇవాళ ఉద్యోగ వర్గమే, కార్మికులే. అట్లాగే మున్సిపల్ కార్మికులను మీరు చూసినట్లయితే చాలా ఘోరము, పదహారు వేల వేతనం ఇస్తేటువంటి పరిస్థితి కనబడుతుంది. పొద్దున మూడు గంటలకు లేచి రోడ్డు ఊడ్చేటువంటి కార్మికులకు కనీసం కనీస వేతనం ఇవ్వమని చెప్పేసి అనేక పోరాటాలు జరుగుతున్నా కూడా వాళ్ళకి ఇవ్వట్లేరు, అంగన్వాడీలకు ఇవ్వట్లేరు, ఆశాకి ఇవ్వట్లేరు. ఎక్కడ చూసినా కూడా ఏ డిపార్ట్మెంటు కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనేటువంటి పేరుతో మొత్తం అన్ని ఉద్యోగాల్ని ప్రభుత్వాలు ఫిలప్ చేస్తుంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ తెలంగాణలో దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తుండ్రు, వాళ్ళని పర్మనెంట్ చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము చేసేది బహిరంగ సభ సందర్భంగా డిమాండ్ ఒకటే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా పర్మనెంట్ చేయాలి, అట్లాగే కొత్త ఉద్యోగాలను సృష్టించాలి, యూత్ను కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం జరిగిందంటే మనకందరికీ అర్థమవుతుంది. మొత్తానికి నిధులు నియామకాల కోసం జరిగినటువంటి ఉద్యమము. ఈ నిధులు నియామకాలను ఎవరు సాధించరో, ఎవరు దాన్ని అమలు చేయరో వాళ్ళకు మాత్రం ఈ సమస్య ఈ ఆ ప్రభుత్వానికి మేము థ్రెటన్ చేసేటువంటి పనిని మేము చేస్తాము. ఆ రకంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, కార్మిక కర్షక ఉద్యోగ వర్గాల యొక్క డిమాండ్ వెంటనే పరిష్కారం చేయాలి. చేయకపోతే రాబోయే కాలంలో ఇది దేశవ్యాప్తంగా ఉద్యమము నిర్మించడం కోసం ఇక్కడ మూడు రోజుల పాటు చర్చించడం అనేది జరుగుతుంది. ఈ మూడు రోజులు అనేక పోరాటాలు ఏ రకంగా జరగాలి మూడు సంవత్సరాల కాలం అని చెప్పేసి ఈ ఈ సభ తర్వాత ఆల్ ఇండియా కౌన్సిల్ సమావేశంలో ఇవన్నీ నిర్ణయం చేసేసి తర్వాత కమిటీ ప్రకటించడం జరుగుతుంది.
వింటున్నారు కదా, ఏదైతే కార్మికులు ఉంటారో వాళ్ళకి పనికి తగిన వేతనం కావాలి అంటూ, అలానే వాళ్ళకి సంబంధించి సమస్యలు ఉన్నాయి. మేము ఎంతో కష్టపడి చేస్తున్నటువంటి కార్మికులకి ఉద్యోగాలని రెగ్యులేటర్ చేయడం కానివ్వండి, కొత్త ఉద్యోగాలు తీసుకోవడం కానివ్వండి, అలానే మాకు ఉన్నటువంటి సమస్యల మీద ఈరోజు ఇక్కడైతే చర్చించుకోవడం జరుగుతుంది. ప్రభుత్వాలు కనుక వచ్చి మమ్మల్ని అర్థం చేసుకొని దిగి రాకపోతే మా కార్యాచరణ తీవ్రతరం చేయబోతున్నాం అంటూ చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ rtv ఓవర్ టు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.